మొన్నటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. ప్రజలు ఎంతో నమ్మకంతో పట్టం కడితే ప్రజాప్రతినిధులు గ్రూపులుగా విడిపోయారని చర్చ నడుస్తోంది. ముఖ్యమంత్రి ప్రజాపాలన కొనసాగిస్తుంటే కొందరు నాయకులు మాత్రం పార్టీ ఆశయాలకు తూట్లు పొడిచినట్లు కనిపిస్తోంది. కొత్త పాత నేతల మధ్య చిచ్చు పార్టీ కొంప ముంచేలా ఉందక్కడ. ఇంతకీ అదే జిల్లా, ఎవరా నేతలు?
అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఏకపక్షంగా పట్టం కట్టారు. అంతేకాదు, పార్లమెంట్ ఎన్నికల్లోనూ రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకే జై కొట్టారు. ప్రజలు మార్పు కోరుకుని కాంగ్రెస్ పార్టీకి అవకాశమిస్తే పార్టీలోని కొందరు నేతలు, ప్రజాప్రతినిధులు మాత్రం వర్గాలుగా విడిపోయి తమ సొంత ఎజెండాకే ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు. ఒకరిని తక్కువ, ఒకరిని ఎక్కువ చూడడం మొదలుపెట్టారు. మొన్నటికి మొన్న భూపాలపల్లిలో జరిగిన అధికారిక పర్యటనలో నేతల మధ్య వర్గపోరు బహిర్గతమైంది. బీసీ మహిళా మంత్రిని తక్కువ చేశారని ఇద్దరు మహిళా మంత్రుల ఫోటోలు చిన్నగా వేసి మిగతా మంత్రులవి పెద్దగా వేశారని ఉమ్మడి జిల్లా బీసీ సంఘాలు, మహిళా మంత్రుల అనుచరులు చర్చించుకుంటున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలోని మైలారం గ్రామంలో ఇండస్ట్రియల్ పార్కు శంకుస్థాపన కార్యక్రమానికి మంత్రి కొండా సురేఖకు ఆహ్వానం అందకపోవడంతో ఆమె అనుచరులు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. మంత్రుల పర్యటన కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో కూడా మహిళా మంత్రులైన konda surekha, sitakka ఫోటోలకు ప్రాధాన్యం ఇవ్వకపోవడాన్ని కొందరు జీర్ణించుకోలేకపోతున్నారు. భూపాలపల్లి జిల్లాలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్బాబు, సీతక్క జిల్లాలో పర్యటించారు. మహిళా మంత్రులకు జరిగిన అవమానంపై మహిళా సంఘాల నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేశామని చెబుతుంటే మహిళా మంత్రులను కొందరు నాయకులు అవమానించడం పార్టీ శ్రేణుల్లో చర్చనీయాంశమవుతోంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దీన్ని సీరియస్గా తీసుకుని తగిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రిని మహిళా సంఘాల ప్రతినిధులు కోరుతున్నారు. బీసీ మంత్రి కొండా సురేఖను పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆహ్వానించకుండా అవమానించడం, కొన్ని ఫ్లెక్సీలలో ఆమె ఫోటోలు కూడా ముద్రించకపోవడంపై ఆ సామాజిక వర్గంలో నిరసన వ్యక్తమవుతోంది. బీసీల ఓటు బ్యాంకుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేతల్లో కొందరు అగ్రనేతల ఆశయాలకు వ్యతిరేకంగా కోవర్టులుగా పనిచేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జరిగిన మంత్రుల పర్యటనలో ప్రోటోకాల్ ఉల్లంఘనపై అధినాయకత్వం ఏ విధంగా స్పందిస్తుందన్న చర్చ జరుగుతోంది. ఉమ్మడి జిల్లాలోని ఇద్దరు మంత్రులు చెరిసగం జిల్లాల్లో అధికారిక పర్యటనలు చేస్తున్నారని, ఉమ్మడి జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీరిని కోఆర్డినేట్ చేస్తున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. ఇది తెలియక కొందరు పొరబడుతున్నారని కాంగ్రెస్ శ్రేణులు, సీనియర్లు చెబుతున్నా సమన్వయ లోపంతో చిన్న చిన్న పొరపాట్లతో ఇలాంటి చర్చకు ఆస్కారమిస్తున్నారనే అభిప్రాయం కూడా ఉంది. కాంగ్రెస్ అధిష్టానం కలుగజేసుకుని వీటికి కళ్లెం వేయాలని కాంగ్రెస్ శ్రేణులు కోరుకుంటున్నాయి.